మీరాతో నీ పెళ్లి అంటున్న భవానికి ఊహించని నిజం చెప్పిన ఆదర్శ్, ముకుంద చెంప పగలగొట్టిన భవాని. ఇంతకు ఏం జరిగింది? అసలు మీరాకు ఆదర్శ్కి పెళ్లి చేయాలని భవానీ చెప్పడమేంటి? మరి భవానీకి ముకుంద గురించి ఏం నిజం చెప్పాడు ఆదర్శ్? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా ముకుంద ల్యాప్టాప్ తీసుకువెళ్ళిపోయిందన్న విషయం తెలుసుకున్న ఆదర్శ్ ఆలోచిస్తూ ఉంటాడు. అదేంటి, నా గదిలోకి నా పర్మిషన్ లేకుండా రావడం ఏంటి? పైగా ముకుంద ల్యాప్టాప్ కృష్ణ గదిలో ఉందని చెప్పాను, అంటే కృష్ణ గురి కృష్ణను అడగకుండానే కృష్ణ గదిలో కూడా ఇలాగే చెక్ చేసిందా? ఆ తర్వాత గదిలో కనిపించకపోవడంతో నా గదిలో పెట్టి వచ్చి వెతికిందా? అసలు ఏంటి ముకుంద ఇలా ఎందుకు చేస్తుంది? అసలు ముకుంద ల్యాప్టాప్ గురించి ఈ మీరా ముకుందకి ఎందుకు అని చెప్పి ఇంకా ఆదర్శ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అలా ఆలోచిస్తున్న ఆదర్శ్కి ముకుంద ప్రవర్తన మీద అనుమానం కలుగుతుంది. ఎప్పుడూ కూడా మురారితో మాట్లాడడానికి ఇష్టపడడం, మురారి వంక ఎక్కువగా చూడడం, ఏదైనా అవకాశం దొరికినప్పుడల్లా మురారి చేయి పట్టుకోవడానికి ప్రయత్నించడం, ఇదంతా గమనిస్తూనే ఉంటాడు. ఏంటి ముకుంద నిజంగా పేరుకు తగ్గట్టుగానే ముకుందలా మారిపోయిందా, లేక తినే ముకుంద అసలేంటో ఏమీ అర్థం కావడం లేదు. నిజంగా తను ముకుందో కాదన్న విషయం తెలుసుకోవాలి. నాకెందుకో అనుమానం కలుగుతుంది. తన చేతి స్పర్శ తగిలినప్పుడు కూడా నాకు ముకుందలాగే అనిపించింది అని చెప్పి ఆదర్శ్ అయితే ఆ క్షణం నుంచి కూడా ముకుందను ఫాలో చేయడం మొదలు పెడతాడు. ఇంకప్పుడే భవానీ అయితే ఆదర్శని పిలుస్తుంది. చెప్పమ్మా అని చెప్పనగానే, నువ్వు పెళ్లి లేకుండా ఎన్ని రోజులు ఇలానే ఒంటరిగా ఉంటావు? నా కోరిక నెరవేర్చవా? నాకు మనవడినో మనవరాలనో ఇవ్వవా అంటూ మాట్లాడేసరికి పెళ్ళ పెళ్ళంటే ఇంట్రెస్ట్ పోయిందమ్మా అని చెప్పనగానే, అలా ఉంటే నేను ఎలా సంతోషంగా ఉంటానురా? నా కొడుకు భార్య పిల్లలతో సంతోషంగా ఉండి వాడికంటూ ఒక లైఫ్ ఉంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను కదా, నీ సంతోషం కోసమే కదా నేను ఇలా బ్రతుకున్నది అని చెప్పనేసరికి, నీ ఇష్టమమ్మా, నీ ఇష్ట ప్రకారం చెయ్యి అని చెప్పి ఆదర్శ్ అయితే బయటికి వెళ్ళిపోతాడు. సరే, నా ఇష్ట ప్రకారమే నీకు పెళ్లి చేస్తానంటూ ఇంకా ఆదర్శ్ని గమనించడం మొదలు పెడుతుంది భవాని. ఆదర్శ్ ఎక్కువగా ముకుందతో క్లోజ్గా ఉండడం చేస్తూ ఉంటాడు. రజనీ అడిగినట్టుగా సంగీతనిచ్చి పెళ్లి చేద్దామన్నా కానీ సంగీతతో అస్సలు మాట్లాడడానికి ఇష్టపడని ఆదర్శ్ ముకుందతో ఎక్కువగా మాట్లాడేసరికి ఇంకా భవానీకైతే ముకుందనిచ్చి పెళ్లి చేస్తే బాగుంటుంది కదా, ముకుంద ఇద్దరు కూడా చాలా క్లోజ్గా ఉంటున్నారు. ముకుంద తర్వాత ఈ ముకుందనే ఆదర్శ్ ఎక్కువగా ఇష్టపడుతున్నాడు, వాడి ఇష్టాన్ని నేనెందుకు కాదనాలి అని చెప్పి అదే విషయం రేవతికి చెప్పేసరికి మంచి ఆలోచన అక్క, కానీ ఈ విషయం మీద మీ ముకుంద మాట వింటుందా, పెళ్లి చేసుకుంటానంటుందా అని చెప్పాను కానీ తనకు వెనక ముందు ఎవరూ లేరు కదా, ఇంత పెద్ద కుటుంబంలో ఉన్నందుకే తను సంతోషపడుతుంది. అలాంటిది ఇంటి కోడలుగా వస్తూ తీసుకొస్తాము అంటే ఎందుకు ఒప్పుకోదు, ఒప్పుకుంటుంది. అయినా ముకుంద కన్నా ముందు ఆదర్శ్ని ఒప్పించాలి అని చెప్పనేసరికి అవును అక్క నిజమే, ఆదర్శ్ని ఒప్పించాలి, మీరాను పెళ్లి చేసుకోవడం ఇష్టం ఉందో లేదో అని చెప్పనగానే పెళ్ళంటే ఇష్టమే అని అడిగాడు. నేను అడిగినప్పుడు నీ ఇష్టం అమ్మా అని చెప్పాడు. అందుకోసమనే ముకుందనిచ్చి పెళ్లి చేద్దామని అడుగుదామనుకుంటున్నాను అని చెప్పి భవానీ అయితే అంటుంది. ఇంక ఇక్కడ ఆదర్శ్ అయితే ఇంతకీ వచ్చింది ముకుంద కాదా అని ముకుందను ఫాలో చేయడం మొదలుపెట్టేసరికి ఒకసారి అయితే దేవుతో మాట్లాడడం చూస్తాడు. అదేంటి ముకుంద ఫ్రెండ్ అయితే మాత్రం దేవుతో ఎందుకు మాట్లాడుతుంది, అసలు వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి ఇంకా వెనకాలే వెళ్ళేసరికి రిజిస్టర్ ఆఫీస్లో పెండింగ్ సంతకాల కోసమని వెళ్తారు. ఎందుకంటే తండ్రి సంతకం ఒకటి సరిపోదు, పిల్లల సంతకాలు కూడా కావాలి అంటే ఇద్దరిది డెత్ సర్టిఫికెట్ అయినా సబ్మిట్ చేయండి, లేదా సంతకాలైనా కావాలి అని చెప్పనేసరికి ఫేస్ మార్చుకున్నట్టుగా సర్టిఫికెట్ సబ్మిట్ చేయడంతో ఇంకా అవన్నీ కూడా ఫాలో చేసి అవన్నీ కూడా తెలుసుకుంటాడు. ఇంకా అలా తెలుసుకున్న తర్వాత అంటే ఇంట్లో వచ్చింది ముకుంద్ అనమాట, అసలు నిజంగా ముకుంద కాదని కొన్ని అనుమానాలు కూడా ఉన్నాయి అని చెప్పి ఇంకా ఎక్కడైతే ముకుంద చనిపోయిందని చెప్పారో ఆ హాస్పిటల్కి కూడా వెళ్తాడు. అక్కడంతా కూడా ఎంక్వైరీ చేసేసరికి ఆ రోజు ముకుంద అనే పేరు మీద ఎవరూ చనిపోలేదని చెప్పి డాక్టర్స్ చెప్పడంతో ఆదర్శ్కైతే కొంచెం అనుమానం క్లియర్ అవుతుంది. ఇంకా అక్కడి నుంచి అయితే నేరుగా పరిమళ దగ్గరికి వెళ్తాడు. పరిమళతో అయితే నాకు అనుమానం కలిగింది, అది నిజమో కాదో చెప్పగలవా అని చెప్పాను. కానీ ఏంటి ఆదర్శ్ దేని గురించి అని చెప్పనేసరికి ఎవరైనా దెబ్బ మొహానికి దెబ్బలు తగిలితే ప్లాస్టిక్ సర్జరీ చేసుకుంటారా, లేక ఏ వాళ్ళకి ఇష్టం లేకపోయినా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకునే అవకాశం ఉందా అని చెప్పాను. కానీ అలాంటిదేమీ ఉండదు ఆదర్శ్, ఎవరిష్టం వాళ్ళది, ఎవరికి ఫేస్ మార్చుకోవాలి అనుకుంటే వాళ్ళ ఫేస్ మార్చుకోవచ్చు, లేదా ఏదైనా యాక్సిడెంట్ వల్ల మొహానికి తగ్గని గాయాలు, చర్మం ఏదైనా ప్రాబ్లం అయినా కానీ ఫేస్ మార్చుకోవచ్చు అని చెప్పనేసరికి అవునా అని చెప్పనేసరికి అవును అని చెప్పనగానే సరే అయితే నాకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలి, ఈ ముకుంద ఎవరు ఎక్కడైనా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుందేమో కొంచెం కనుక్కోగలవా అని చెప్పాను. కానీ అదేంటి ఆదర్శ్ ముకుంద ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోవడం ఏంటి, ముకుంద చనిపోయింది కదా అని చెప్పాను. కానీ నాకు ముకుంద చనిపోయినట్టు అనిపించడం లేదు, ఇంట్లో ఉన్న మీరానే ముకుందేమోనని నాకు కనిపిస్తుందని చెప్పనేసరికి అవునా సరే ఆ ఫొటోస్ నాకు సెండ్ చేయి, నేను ఇప్పుడే కనుక్కుంటానని చెప్పి పరిమళకి అయితే సెండ్ చేస్తాడు ఆదర్శ్. వెంటనే పరిమళ తను ఆ సిటీలో ఎవరెవరైతే ప్లాస్టిక్ సర్జరీ చేస్తారో వాళ్ళందరికీ ఆ ఫొటోస్ని పంపిస్తుంది. ఎవరైనా ప్లాస్టిక్ సర్జరీ చేశారా అని చెప్పనేసరికి అడిగింది పరిమళ ఒక డాక్టరే కాబట్టి ఇంకా ఎవరూ కూడా అబద్ధం చెప్పకుండా నిజం చెప్తుంది ఆ డాక్టర్. ఈ మధ్యనే వన్ మంత్ క్రితం నా దగ్గరకు సర్జరీ వచ్చింది, అదే ఈ సర్జరీ అని చెప్పనేసరికి ఒక్కసారిగా పరిమళ ఇటు ఆదర్శ్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అంటే నాకు వచ్చిన అనుమానం నిజమే, ముకుందే మీరాగా మారి ఇంట్లో అడుగుపెట్టి మళ్ళీ ముకుందగా పేరు మార్పించుకుందనమాట అని చెప్పి చాలా thanks Parimala అని ఇంకా ఆదర్శ్ అయితే ఇంటికి వచ్చేస్తాడు. ఇంకా అప్పటికే భవానీ అయితే ముకుందతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటమ్మా నాకు నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్పాను కానీ ఏం నిర్ణయం ఆంటీ అని చెప్పనేసరికి అది నీ భవిష్యత్తు కోసమే అని చెప్పాను కానీ నా భవిష్యత్తు కోసం నిర్ణయం తీసుకోవడం ఏంటంటీ అని చెప్పనేసరికి నీకు ఆదర్శ్కి పెళ్లి చేద్దామనుకుంటున్నాను అని చెప్పనగానే ఒక్కసారిగా ముకుంద షాక్ అయిపోతుంది. ఇంతకు ముందు ఆదర్శని పెళ్లి చేసుకుని ఆ పెళ్లి నుంచి తప్పించుకోవడానికి ఫేస్ మార్చుకుని ఇంట్లో అడుగుపెట్టాను, మళ్ళీ ఆదర్శనే పెళ్లి చేసుకోవాలా అనుకుంటూ ముకుంద కంగారు పడుతూ ఉంటుంది. ఇంక ఈ లోపు ఆదర్శ అయితే భవానీ దగ్గరికి వస్తాడు. రా నాన్న నీకోసమే బా ముకుందని అడుగుతున్నానని చెప్పాను కానీ ముకుందని అడుగుతున్నావా, ఏమని అడుగుతున్నావమ్మా అని చెప్పనేసరికి నిన్ను పెళ్లి చేసుకోమని అడుగుతున్నానని చెప్పాను కానీ ముకుందనే ముకుంద గురించి ముకుందను పెళ్లి చేసుకోమని నన్ను అడుగుతున్నావా అని చెప్పాను కానీ నాకు అర్థం కాలేదు నాన్న అని చెప్పనేసరికి ఎవరనుకుంటున్నావమ్మా, తను ముకుంద, ముకుందే ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుని మీరాగా ఇంట్లో అడుగుపెట్టి మళ్ళీ మనందరి చేత మనందరూ కావాలనే తనకు పేరు మార్చేటట్టుగా చేసుకుంది. ముఖ్యంగా మురారి ముకుంద ముకుంద అని పిలవాలన్న ఉద్దేశంతోటే తన పేరు మార్చుకుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా భవానీ షాక్ అయిపోతుంది. ఏంటి నాన్న ఏంటి నువ్వనేది అని చెప్పాను కానీ అవునమ్మా నిజంగా నిజమే చెప్తున్నాను, ఆ రోజు ముకుంద యాక్సిడెంట్లో చనిపోయిందని అందరినీ నమ్మించి ముఖం మార్చుకుని మరీ ఇంట్లో అడుగుపెట్టింది. ఇదంతా ఎవరి కోసం అనుకుంటున్నావు? కృష్ణ మురారీలను దూరం చేయడం కోసం ఇదంతా ఇదే కావాలని చేసింది అని చెప్పనేసరికి ఏంటి ముకుంద ఆదర్శ్ చెప్పేది నిజమా అని చెప్పాను కానీ నాకేం తెలీదా అండి, ఆదర్శ్ అబద్ధం చెప్తున్నాడని చెప్పాను కానీ ఆదర్శ్కి అయితే కోపం వచ్చి ముకుంద చెంప చెల్లుమనిపిస్తాడు. నేను అబద్ధం చెప్తున్నానా నిజం చెప్పు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంకా ముకుందకు ఏం చెయ్యాలో అర్థం కాక అవునా ఆంటీ అని చెప్పి అంటుంది. ఇంకా భవానికి కూడా కోపం వచ్చి ముకుంద చెంప చెల్లుమనిపించి ఇంట్లోంచి బయటకి గెంటేస్తుంది. మరి ఇప్పుడు మీరా ముకుందగా మారి ఇంట్లోకి వచ్చిందని తెలుసుకున్న భవానీ వాళ్ళు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు? మరి ముకుందని ఇంట్లోంచి గెంటేస్తే మళ్ళీ ముకుంద ఏం రూపం ఎత్తి ఏ అవతారం ఎత్తి ఇంట్లో అడుగు పెడుతుంది? మురారిని దక్కించుకుంటానంటుంది. మరి కృష్ణ గురించి ఎలా ఆలోచిస్తుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.